రంపచోడవరం ఐటీడీఏలో అధికారి మార్పులు, సింహాచలం ఐఏఎస్ కు వీడ్కోలు, స్మరణ్ రాజ్ ఐఏఎస్ కు ఘన స్వాగతం.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం ఐటిడిఎ ప్రాజెక్ట్ కార్యాలయంలో ప్రాజెక్ట్ ఆఫీసర్ శ్రీ కట్ట సింహాచలం ఐ ఏ ఎస్ బదిలీ సందర్భంగా ఆత్మీయ వీడ్కోలు సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నూతన ప్రాజెక్ట్ ఆఫీసర్ శ్రీ స్మరణ్ రాజ్ ఐఏఎస్ ఉత్సాహపూర్వక స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రంపచోడవరం ప్రాంతంలోని పలువురు ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అధికారులతో పాటు వివిధ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డీఎస్పీ ప్రశాంత్ ఐపీఎస్, అటవీశాఖ సబ్ డిఎఫ్ఓ అనూష, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి స్వప్నకుమారి, తెలుగుదేశం పార్టీ మండల నాయకుడు కారం సురేష్ హాజరై అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ ఉద్యోగులు, ఐటీడీఏ అనుబంధ శాఖల సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొని సింహాచలం సేవలను కొనియాడి కొత్త అధికారి స్మరణ్ రాజ్కు ఆత్మీయ స్వాగతం పలికారు. ధార్మిక సంస్థల తరఫున గోవిందగిరి శ్రీవారి సేవా బృందం కోఆర్డినేటర్ నల్లమిల్లి వెంకటరామారెడ్డి, రంపచోడవరం ధర్మ ప్రచార భక్త మండలి కోఆర్డినేటర్లు పాల్గొని ప్రత్యేక ఆశీస్సులు అందించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ సింహాచలం ఐఏఎస్ పనిచేసిన కాలంలో గిరిజనాభివృద్ధికి అనేక పథకాలు అమలు చేసి మంచి పేరు సంపాదించారని, ఆయన సేవలు మరవలేనివని పేర్కొన్నారు. అలాగే కొత్త అధికారి స్మరణ్ రాజ్ ఆధ్వర్యంలో ఐటీడీఏ మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు సాగుతాయని నమ్మకమును వ్యక్తం చేశారు.
నేను ఇంతకుముందు వీడ్కోలు సభలు కూడా ఇక్కడే చూశాను కదా, మరెప్పుడు రానంత జనం ఈరోజు వచ్చారు. చాలు నాకు. అధికారులను మాత్రమే చూసేవాడిని. ఈ సభకు ఆత్మీయులు అవనివ్వండి, శ్రేయోభిలాషులు అవనివ్వండి, పొలిటీషియన్స్ కానీ అందరూ, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ రావటం అది నా మీద మరింత బాధ్యతని పెంచింది. నేను అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో అందరికీ మరొకసారి ధన్యవాదాలు. గత పదమూడు నెలలు పది రోజులు నేను అంటే ఇరవై ఏడు జూన్ జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు నేను ఇక్కడ పనిచేయడం జరిగింది. ఈ పని చేసే సమయంలో ఫస్ట్ క్లుప్తంగా నేను బ్రాడ్గా ఏం చేశాను అనేది నేను చెప్పేసి తర్వాత మెయిన్ విషయాలు మాట్లాడతాను. నేనుండగా గవర్నెన్స్ పరంగా చూస్తే వైరామవరం అప్పర్ అండ్ లోవర్గా విభజింపబడి రెండు మండలాలు క్రియేట్ అయ్యి ప్రజలకి పరిపాలన చేరువ కావటం, అది నా నేనున్నప్పుడు జరగటం నాకు చాలా ఆనందం వేసింది.
దీంతో పాటు ఫస్ట్ రెండు వేల పదమూడులో పీసా చట్టం గైడ్లైన్స్ అన్నీ వచ్చినప్పటికీ నేనుండగా పీసా గ్రామ సభలో జరగటం, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ ఒక ఎంపవర్డ్ పీసాని క్రియేట్ చేసేయడంలో నా వంతు బాధ్యత నేను చేశానని నేను ఫీల్ అవుతున్నాను. అండ్ ఇది బ్రాడర్గా గవర్నెన్స్కి సంబంధించి నేను గవర్నెన్స్లో చేయలేనిది ఏంటంటే ఈ పంచాయతీ రీస్ట్రక్చరింగ్ చేద్దాం అనుకున్నాను ఎంటైర్ డివిజన్లో. ఎందుకంటే ఒకటి చోట ఉండాల్సిన పంచాయతీ వేరే చోట మండలంలో ఉంది. అయితే పంచాయతీ సిస్టమ్ ఉండడం వల్ల చేయలేకపోయాము. విత్ రెస్పెక్ట్ టు మెడికల్ అండి, ఎందుకంటే బేసికల్లీ అది whatever you name it, medical అంటే నాకు పిచ్చి. అసలు కలెక్టర్గా ఉన్న.